కట్ట వీర వెంకట నగర్ శాంతిపురం 3వ లైన్లో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి భక్తులు ఘనంగా పూజలు చేశారు. రాజమహేంద్రవరంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రతి వీధిలోనూ వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించి భక్తులు పూజలు నిర్వహిస్తున్నారు. కట్ట వీర వెంకట నగర్ శాంతిపురం 3వ లైన్లో కూడా భక్తులు వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఘనంగా పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో అరుణ్ సూర్యప్రకాష్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దేవతాభ్యో నమః. ఓం మహస్వరూపాధార్య నారాయణం పరమం పదం పుణ్యాయదాయ దేవా సర్వాగ్ర.
కట్టా వీర వెంకట నగర్లో శాంతిపురం 3లో ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయండి. అది చాలా అద్భుతంగా జరుగుతాయి. ప్రతి ఒక్కరు యావత్ మంది ఇక్కడ విచ్చేసి కొద్దిగా ఈ ఒక ప్రోగ్రాన్ని అందరూ జయప్రదం చేస్తారు. అలాగే ఇక్కడ ఏమన్నా కోరుకుంటే ప్రతి ఒక్కటి విఘ్నేశ్వరుడు మనకి నెరవేరుస్తాడండి. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ఉత్సవాల్లో పెద్దలందరూ పాల్గొంటారండి. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అనే ఉండరు, అందరూ సమానంగా పనులు చేసుకుని అందరూ సమానంగా పనులన్నీ పంచుకుంటూ ఉంటాం. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ పెద్దలతో సహా మాకు అందరూ ప్రోత్సాహం ఇచ్చి ముందుకు నడిపిస్తూ ఉంటారు వీళ్ళందరూ. నేను ఇక్కడ ఒక మొత్తం యూత్ అన్నా మేమే, కుర్రోళ్ళు అన్నా మేమే, ప్రతి పనిలోనూ పాల్గొంటాం, ఐకమత్యంగా ఉంటాం మేము అందరం.
ఐకమత్యంగా ఉంటున్నాం,
ఆ ఇబ్బంది ఏం లేదు.
బాగానే ఉంటుంది, చేస్తున్నాం.
విఘ్నేశ్వర స్వామిని ఇక్కడ పెట్టిన కాడి నుంచి మీరు అనుకున్నవన్నీ నెరవేరుతున్నాయి.
మేము అనుకున్నవన్నీ విఘ్నేశ్వర స్వామి పెట్టినప్పటి నుంచి మేము అనుకున్నవన్నీ నెరవేరుతున్నాయి. అసలు చాలా అద్భుతమైన మనకి దేవుడు. ఇది ఒక మనకి ఒక మంచి పండగ. ప్రతి ఒక్కరు ఒక హిందూ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ పండగని ఘనంగా చేసుకోవాలి, ఈ ఉత్సవాన్ని. ఇక్కడ అన్నదానం కూడా మేము చాలా ఘనంగా చేస్తాం ప్రతి ఒక్కరికి. ఇక్కడ వాంబే గృహాల్లోని ఇక్కడ అది ఈ మధ్యనే మళ్ళీ మన బుచ్చి చౌదరి గారు మనకు రోడ్లుగా ఇవన్నీ వేయించి బాగా అభివృద్ధి చేశారు. ఈ కాలనీని బాగా చేశారు అందరూ ప్రతి ఒక్కరు.
డెవలప్ అయి చేశారు, బాగా చేశారు.
నేను బుచ్చి చౌదరి గారు వచ్చి రిబ్బన్ కటింగ్ కూడా చేసి మనకి రోడ్లే కన్స్ట్రక్షన్ చేయండి.
అలాగే
ఇక్కడ కాలువలు ఒకటే ఇబ్బంది, అంతకు మించి ఇంకే.
కాలంలో
రాజమండ్రి శాంతిపురం 3 అండి. కట్టా వీర వెంకట నగర్ అని వార్డు పేరు పెట్టుకున్నాం. బుచ్చయ్య చౌదరి గారు వచ్చాక, టీడీపీ గవర్నమెంట్ వచ్చాక ఈ వార్డు అంతా డెవలప్ అయింది. ఇప్పుడిప్పుడే ఏంటంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం, ఈ గవర్నమెంట్ వచ్చాక డెవలప్ అయింది. ఈ రోడ్డు వేసాక ఫస్ట్ టైం మేము వినాయకుడిని నిలబెట్టాం. ఈ దినదినం ఇలా అభివృద్ధి చెందాలని ఆ దేవుణ్ణి కోరి ప్రార్థిస్తున్నాం.
ఒక ఐకమత్యంగా చేస్తున్నారు కుర్రోళ్ళు పెద్దోళ్ళు అందరూ ఐకమత్యంగా ఇది డెవలప్ బాగా చేశారు. అందరు కష్టపడి ఈ రోడ్లో వేసి అన్నీ బుచ్చిగారి దగ్గరికి వెళ్ళి రోడ్లో వేయించి అన్నీ బాగానే చేయించారు.
ఎలా నుంచి.
ఇప్పుడు మట్టి బాగానే జరిగింది. ఇంకా అలాగే కొళాయిలు రావాలా, కాలువలు రావాలా, ఆ బుచ్చిగారి దయవాలి, ఈ గవర్నమెంట్ దయవాలా. ఈ ప్రతి సంవత్సరం ఇలా వినాయకుడిని ప్రతి సంవత్సరం ఇలా ఇలా నిలబెట్టుకోవాలా. అందరూ ఐకమత్యం, కుర్రోళ్ళు అందరూ ఐకమత్యంగా ఉండి ఆ గణపతి ఎప్పుడు నిత్యం చేస్తుండాలి. ఇంకా అంతా భగవంతుడిదే భారం అంతా.